హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో క్విక్గా రెడీ అయిపోయే టమాటో పులావ్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దీనికోసం ముందుగా కావలసినవి 3 మీడియం సైజ్ టమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. బిర్యానీ దినుసులైన 1 టీ స్పూన్ షాజీరా, అర టీ స్పూన్ సోంపు, 5 లవంగాలు, 2 యాలకులు, ఒక పెద్ద యాలకు, చిన్న అంగుళం ముక్క దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు. మీ దగ్గర బిర్యానీ ఐటమ్స్ ఏవి ఉన్నా కూడా వాటిని యాడ్ చేసుకోవచ్చండి. అర టీ స్పూన్ సోంపు మాత్రం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మీ దగ్గర అవైలబుల్లో ఉంటే పచ్చి బఠానీని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. పుదీనా, కొత్తిమీర. ఇక్కడ నేను 200 గ్రాముల వరకు సోనా మసూరి రైస్ని తీసుకున్నానండి. ఈ రైస్ని ఒక బౌల్లోకి తీసుకొని 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక పావు గంట నానబెట్టుకోవాలి. పావు గంట సరిపోతుందండి. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, 1 టీ స్పూన్ వరకు నెయ్యి, కొద్దిగా 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు కావాల్సిన పదార్థాలు అన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ ప్యాన్ పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగినాక దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ దినుసులు ఉన్నాయి కదండి, వాటిని అన్నింటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని వీటన్నిటిని కూడా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక 1 నిమిషం తర్వాత మనం ముందుగా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చక్కగా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 1 నిమిషం తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు కాస్త ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి మనం 1 టీ స్పూన్ ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకుంటే 1.5 టీ స్పూన్ల వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 200 గ్రాముల రైస్కి క్వాంటిటీ చెప్తున్నాను. 1 టీ స్పూన్ ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. దీన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నాక మంటని లోలోనే ఉంచేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మీకు అవైలబుల్గా ఉంటే పచ్చి బఠానీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ పచ్చి బఠానీ స్కిప్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే మీరు కావాలనుకుంటే జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చి బఠానీ జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకున్నాక 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కుక్కర్ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి.
టమాటోలు కొద్దిగా పండినవైతే బాగుంటుందండి, మరీ కాయల్లాగా ఉంటే రైస్ మనకి అంత టేస్ట్గా ఉండదు. సో ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి చక్కగా టమాటో ముక్కల్ని మనం ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి మూత పెట్టుకొని 1 నుంచి 2 నిమిషాలు టమాటో ముక్కలు మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి ఆయిల్లో. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మనకి ఈ విధంగా టమాటో ముక్కలు చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. స్పైసెస్ని యాడ్ చేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర అవైలబుల్ ఉంటే ఒక అర టీ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి టమాటో రైస్ మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు కారం పొడిని వాడుతున్నానండి. ఇక్కడ మీరు ఒక టీ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకున్నాక దీంట్లోకి రుచికి సరిపడా, అంటే నేను ఒక టీ స్పూన్ ఫుల్గా సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. మీరు మీ రుచికి సరిపడా మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు Kashmiri red chilli powder available ఉంది కాబట్టి అర టీ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకున్నానండి. పసుపుని కూడా చాలా తక్కువగా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మనకి రైస్ మళ్ళీ ఎల్లో కలర్ వచ్చేస్తుంది కాబట్టి నేను చాలా తక్కువగా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాక టమాటో ముక్కలంతా కూడా చక్కగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి కొద్దిగా పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకోవాలి. పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మనకి టమాటో ముక్కలు ఆల్మోస్ట్ మగ్గిపోయి ఉంటాయండి చక్కగా. సో ఈ విధంగా పుదీనా ఆకుల్ని కూడా యాడ్ చేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇప్పుడు మూత పెట్టుకొని 1 నుంచి 2 నిమిషాలు మనం మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి టమాటో ముక్కలు చక్కగా స్పైసెస్ అంతా కూడా పట్టేసి చక్కగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయి ఉంటాయి. చూడండి, కొద్దిగా ఆయిల్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. అంటే మనకి టమాటో ముక్కలు అంతా కూడా చక్కగా మగ్గిపోయాయని అర్థం. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్లో నుంచి వాటర్ అంతా తీసేసి రైస్ ఈ కుక్కర్ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ రైస్ని ఒక నిమిషం పాటు ఈ టమాటో ముక్కలతో కలిసేలాగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి పలావ్ అనేది పొడి పొడిగా వస్తుంది. తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక కప్పుకి 1.5 కప్పుల వాటర్ని యాడ్ చేస్తే సరిపోతుంది. ఇదేనండి క్వాంటిటీ. మీరు ఏదైతే మెజర్మెంట్ తీసుకుంటారో కప్పు కానీ గ్లాస్ కానీ, ఒక గ్లాస్ తీసుకుంటే 1.5 గ్లాసుల వాటర్, ఒకటికి 1.5. సో ఈ విధంగా 1.5 కప్పు వాటర్ని నేను యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు యాడ్ చేసుకున్నాక చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ మీకు ఒకవేళ సరిపోలేదనుకుంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి హై ఫ్లేమ్ మీద 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా 2 నుంచి 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయినాక మూత తీసి చూస్తే మనకి రైస్ ఈ విధంగా రెడీ అయిపోయి ఉంటుందండి. సో వెంటనే దీన్ని కదపకుండా ఒక 5 నిమిషాలు ఇలా మూతను తీసి ఒక 5 నిమిషాలు అలాగే వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత కాస్త చల్లబడ్డాక ఇలా సైడ్ నుంచి స్పూన్తో నెమ్మదిగా వీడియోలో చూపిస్తున్నట్టు రైస్నంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనం ప్రెషర్ కుక్కర్లో చేసినా కూడా సరైన కొలతలతో వాటర్ని కానీ మిగతా మెజర్మెంట్స్ కానీ చక్కగా యాడ్ చేసుకుంటే మనకి పలావ్ అనేది పొడి పొడిగా వస్తుంది. కాయగూరలు ఏమి లేనప్పుడు క్విక్గా తొందరగా లంచ్ బాక్స్ రెసిపీ చేయాలనుకున్నప్పుడు ఈ టమాటో పులావ్ని రెడీ చేయొచ్చు. ఇప్పుడు దీంట్లోకి నేను కాంబినేషన్గా రైతాని లేదా కచాంబరిని రెడీ చేశానండి. ఈ విధంగా టమాటో పులావ్కి మనకి కచాంబరి మంచి కాంబినేషను. చూసారు కదండి, కమ్మ కమ్మగా కొద్దిగా పుల్లగా బిర్యానీ టేస్ట్ని కొద్దిగా టచ్ చేస్తున్నట్టుగా ఉండే టమాటో పులావ్ ఏ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.